హలో అండి.
Hello.
Hello. అలా చూపించొద్దు అది. Did you get hurt here?
Now
Okay. Hi అండి, welcome back. So ఈరోజే మా parcel వచ్చింది. ఇది ఆల్మోస్ట్ లైక్ ఒక 2 months అవ్వొస్తుంది parcel వేసి. బట్ 2 monthsతర్వాత ఈరోజు parcel వచ్చిందనమాట. ఈరోజు October
15.
7th.
Oh, 7.
So October 7th మేము వేసింది ఆగస్ట్లో వేశారు parcel India నుండి. బట్ చాలా చాలా ప్రాబ్లమ్స్తో అప్పుడు ఒక ఆగస్టులోనే అనుకుంటా ఒక 2 days మనకి ఇలా అయింది కదా, మొత్తం పార్సల్స్ అన్నీ ఆపేస్తున్నారు. ఆ టైంలో ఏదో సమ్ స్ట్రైక్ జరిగింది కదా, సో ఆ టైంకి ముందే వేశారు. బట్ స్టిల్ ఇంకా అసలు ప్రాబ్లం ఏంటో తెలియదు కానీ ఇంకా 2 months కస్టమ్స్లో ఒక 2 weeks ఆగిపోయింది.
Hello.
ఒక్క నిమిషం ఆగు. ఇవన్నీ స్నాక్స్ ఆర్డర్ చేశారు. స్నాక్స్ 2 months అవుతుంది కాబట్టి ఇవన్నీ పడేయాల్సిందే అనేసి మేము అనుకుంటున్నాము. సో చూద్దాం ఏమవుద్ది అనేది. ఒకసారి ఇవన్నీ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే పక్కన పెట్టేసి ఇవన్నీ కూడా స్నాక్సే. యాక్చువల్గా
I'm really hungry.
యాక్చువల్గా ఇవన్నీ ఎందుకు పంపించారంటే ఆరుకి స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, సో స్కూల్ స్టార్ట్ అవుతుంది అని చెప్పాము. సో వాడికి ఏమైనా ఒక్క నిమిషం, ఇది డ్రెస్. సో ఏంటంటే ఏమైనా ఆరుకు కూడా ఏమైనా స్నాక్స్, డైలీ స్కూల్కి వెళ్తాడు కదా, సో ఏమైనా బాక్స్లో స్నాక్స్ పెట్టి పంపించేద్దాం అనేసి అలా ఇంటి దగ్గర చెప్పగానే మనకు తెలుసు కదా, కొంచెం చెప్తే ఇంత పంపిస్తారని. సో అలా పాపం బాగా ఇష్టంతో అన్నీ ఇంట్లో పిండి వంటలన్నీ ఇంట్లోనే చేసి చాలా టైం తీసుకొని మా అత్తయ్య వాళ్ళు మా అమ్మ వాళ్ళు అందరూ హెల్ప్ చేసి, సో ఇంట్లోనే చాలా టైం తీసుకొని. నీకు ఇది కావాలా? మాట్లాడు. సో ఇంట్లో చాలా టైం తీసుకొని ఓపిక్గా అందరూ ఈ స్నాక్స్ చేసి పంపించారు. బట్ ఇంకా డైలీ నేను ఇంటికి ఫోన్ చేసి హలో అని చెప్తే చాలు parcel వచ్చిందా అని అడుగుతూ ఉన్నారు.
Yes, we did. Hello, Poo Poo.
ఈ 2 months నుండి డైలీ మాకు అదే అయింది.
Hello, my name is Poopy Head.
So finally ఈరోజు వచ్చింది. ఇంకా అమ్మ వాళ్ళకి తెలీదు, వాళ్ళు ఈ టైంకి పడుకొని ఉంటారు కదా, so morning లేచిన తర్వాత చెప్పాలి parcel వచ్చింది అనేసి.
My name is Arnav. I'm going to India one day and I got a parcel.
So yeah, snacks అయితే అసలు మంచిగా snacks పంపించమని ఇవి మనకి నువ్వుల చెక్క,
I got this parcel from India. I got this parcel from India. It's Pablo. I mean, no check And
శనగవిత్తనాలది అండ్ అలాగే లడ్డూలు అన్నీ చాలా పంపించారండి. కొంచెం అది వాటిని ఏమంటారు, మినుములతో లడ్డూలు ఉంటాయి కదా, సున్నుండలు. సో అవి అన్నీ చాలా పంపించారు పాపం చాలా టైం తీసుకొని. బట్ ఇవన్నీ స్నాక్సే. సో నేను లాస్ట్లో చూపిస్తాను అసలు ఇవన్నీ ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా, ఏమన్నా అయిందా అనేసి.
అండ్ మసాలా కూడా పంపించారు, ధనియాల పొడి, ఇంకా శనగపిండి.
పిండి.
నేను శనగపిండి, నాకు శనగపిండితో స్నానం చేస్తాను అనమాట.
Another lunch box weapon.
So bath పౌడర్కి నేను శనగపిండి యూస్ చేస్తాను. సో అది లాస్ట్ టైం మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు తీసుకొచ్చారు, అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చారు, ఇప్పుడు పార్సల్లో పంపించారు. సో ఇది చూడండి, ఇది నా లంచ్ బాక్స్. నేను ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఇక్కడంటే నాకు ఇండియాలో ఎలాగో పంపిస్తున్నారు కదా, కొంచెం డిఫరెంట్గా చాలా స్టైల్స్లో ఉంటాయి కదా, పంపించమని చెప్పానన్నమాట. సో అది కూడా 2 monthsకి వచ్చింది. చూద్దాం ఇది నేను వాడతానా లేదా అనేది చూడాలి. బాగానే ఉంది బట్ చూద్దాం.
Yeah.
So ఇది లంచ్ బాక్స్. ఇవేంటి? ఇవన్నీ స్నాక్సే అండి. And ఇవి నేను ఎప్పుడు ఇక్కడ ఏమంటారు ఆర్బీబీ Face packs అవన్నీ న్యాచురల్వి కొన్ని <laughs> వాడతాను.
The last Popular.
సో అవి తెప్పించుకున్నాను. ఇవన్నీ ఓపెన్ చేయాలి, మెల్లిగా ఓపెన్ చేసిన తర్వాత మీకు షేర్ చేస్తాను. ఇక్కడ కస్టమ్స్లో ఇంకా వస్తుంది అన్న టైంలో, యూఎస్కి ఎంటర్ అవుతుంది పార్సల్ అన్న టైంలో ఏంటంటే అది వచ్చే ముందే మనము ప్రియర్ నోటీస్ ఫామ్ అని ఒకటి ఉంటుందంట. సో అది సబ్మిట్ చేయాలండి. ఆ డాక్యుమెంట్ మనకి. సో అది వచ్చేసి మనకి ఇండియా నుండి ఎవరి దగ్గర అయితే మనం షిప్ చేయించుకుంటున్నామో వాళ్ళు ఇస్తారు. మనకి యూఎస్లోకి ఎంటర్ అవుతుంది అన్న టైంలోనే మనము కస్టమ్స్కి సబ్మిట్ చేసేస్తే ఆ ఫాము వాళ్ళు ఇమీడియట్గా రిలీజ్ చేస్తారు. సో అలా మాకు కొంచెం లేట్ అయింది. మేము తర్వాత ఒక 3-4 డేస్ వెయిట్ చేసిన తర్వాత ఏంటి ఇంకా రావట్లేదు పార్సల్ అనేసి అప్పుడు ఆలోచించి అనుకున్నాం అనమాట. సో ఇది మనము ప్రియర్ నోటీస్ ఫామ్ సబ్మిట్ చేసేస్తేనే వాళ్ళు కస్టమ్స్లో రిలీజ్ చేస్తారు అనేసి. జస్ట్ వాళ్ళు చాలా క్విక్గా రిలీజ్ చేస్తారండి. బట్ నాది ఏదో బ్యాడ్ లక్ 2 వీక్స్ పట్టింది. అలా జస్ట్ ఒక ప్రియర్ నోటీస్ ఫామ్ ఒక్కటే నేనైతే సబ్మిట్ చేశాను. అండ్ అలాగే మనీ అయితే ఏమీ పే చేయలేదండి. పార్సల్ రిలీజ్ అవ్వడానికి మనీ అయితే ఏం పే చేయలేదు. మేము ఇది ఫెడెక్స్ త్రూ నేను షిప్ చేయించుకున్నాను. ఇది మల్మల్ కాటన్, నేను అమ్మ వాళ్ళు పంపించారు ఇది. ఆగారు బేబీ, ఇవన్నీ నేను తర్వాత మీకు చూపిస్తాను క్లియర్గా. ఒక్క నిమిషం ఆగారు బేబీ. ఓకే, అండ్ నెక్స్ట్ ఓ చిన్న క్యూట్ ఇయర్ రింగ్స్. ఇవి ఎంత బాగున్నాయి, భలే బాగున్నాయి యార్ బేబీ, ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. చూడండి ఎంత క్యూట్ ఉన్నాయో చూడండి.
ఇవి సమ్ ఏదో షాప్లో తీసుకున్నారండి.
Oh, that's so good.
And అలాగే కొన్ని, ఇది లాస్ట్ టైము నాకు మా అమ్మ వాళ్ళు లంగా ఓని పంపించారు. అప్పుడు ఈ బ్లౌజు, ఈ స్కర్ట్ చాలా లూజ్ అయిపోయింది అనమాట పెద్ద సైజులో. సో అది ఆల్ట్రేషన్ చేసి ఇప్పుడు పంపించారు. దాన్ని చున్నీ అలాగే బ్లౌజ్ ఇక్కడే ఉంది, కానీ ఇది వచ్చేసి జస్ట్ స్కర్ట్ ఒక్కటి ఇలా ఉంటుంది.
What are you doing?
What you are doing over there?
I'm not asleep. I'm just sitting and sleep.
Okay. And అలాగే ఇవి కొంచెం చాలా 2 months అయ్యేసరికి అన్ని స్మెల్ కూడా వస్తున్నాయి, కొంచెం ఈ పచ్చళ్ళ స్మెల్ అవన్నీ అలా వస్తున్నాయి. ఆరు బేబీ ఇట్రా, ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో, నా దగ్గరికి రా.
Huh? Are you looking for a child earring?
ఇవేంటో చూద్దాం. Okay,
Are you looking for the earrings?
Ear rings ఏవారు బేబీ? వావ్. సో ఇది కూడా ఒక ఫ్రాక్ చూసారా, ఇది కూడా చాలా బాగుంది. ఇది ఒక ఫ్రాక్. అండ్ అలాగే ఇది కూడా ఒక ఫ్రాక్. అబ్బా ఇది ఎంత బాగుందో, భలే కలరు అదంతా చాలా బాగుంది. రెండు సేమ్ కానీ కలర్ డిఫరెన్స్, క్లాత్ అదంతా సేమ్ ఉంది. ఇది కూడా షార్ట్ ఫ్రాక్ ఇలా చూడండి. ఇదొకటి.
And two.
ఇవి నా క్రీమ్స్, నేను ఓల్డ్ స్కూల్ది మధ్య వాడుతున్నాను కదా అది. ఆర్బీ బిట్రా ఇక్కడ కూర్చో,
No. I look.
ఇక్కడికి రా ఆరు బేబీ, కూర్చో సైడ్కి వచ్చి.
Okay. I'm sitting beside.
And ఇవి వచ్చేసి ఆరు బేబీ అండ్ అలాగే నాన్న బట్టలు కదా ఆరు బేబీ. కుర్తాస్ ఇద్దరికి సేమ్ తీసుకున్నాము, అంటే స్టిచ్ చేయించాము బొటిక్లో.
I get another? Oh.
చూసారా, ఇదొక కలర్ అండ్ అలాగే ఇదొక కలర్,
Hi. We have the same.
ఇదొక కలర్,
ఇది నేను చిన్న బేబీ కాదు.
ఇదొక కలర్.
నేను బేబీ కాదు.
నువ్వు బేబీవే బంగారం,
ఇంత చిన్నది అనుకుంది.
నాకెప్పుడు నువ్వు బేబీవే. సో ఇదొకటి. సో ఇలా ఈ 3 కలర్స్లో డ్రెస్సెస్ పంపించారు.
ఆగు ఒక్క నిమిషం. సో నెక్స్ట్ వచ్చేసి నా శారీ బ్లౌజెస్. ఇది నాకు శారీస్ అయితే అసలుకి ఏం ఐడియా లేదండి, అసలు నాకు గుర్తు కూడా లేదు. నేను మొత్తం క్లియర్గా అయితే నాకు చూపించలేదు ఏమేమి పంపిస్తున్నారనేది. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. ఇదేంటో కానీ ఇది చూడండి blouse, cream colour. So చాలా బాగుంది ఇది. శారీ అయితే నాకు ఏంటో ఐడియా లేదు. శారీస్ అన్నీ ఒక దగ్గర ఉన్నాయి, చూద్దాం. సో నా శారీస్ అన్నీ నేను మీకు తర్వాత క్లియర్గా చూపిస్తానండి. ఇవి ఆరు బేబీ డ్రెస్సెస్, అన్నీ పచ్చళ్ళు స్మెల్లులు. ఇది కూడా నాది ఇంకొక బ్లౌజ్. ఆరు బేబీ డ్రెస్సెస్ ఇవి. నేను డ్రెస్సెస్ అన్నీ కూడా తర్వాత క్లియర్గా చూపిస్తాను మీకు ఏంటనేది. అండ్ అలాగే నా ఫేవరెట్ అండి, ఇది నాకు ఆల్రెడీ పంపించారు మా అమ్మ వాళ్ళు, ఇది తీసుకున్నారు నాకు.
On your hand.
ఇది లంగా ఓని. నేను ఇంకొక వీడియో చేసి దానిలో క్లియర్గా అన్నీ చూపిస్తాను. ఇది స్టిచ్చింగ్ అంతా కూడా గుంటూరులోనే చేశారు. బ్లౌజ్ అండ్ అలాగే ఇది దీనికి చున్నీ అండ్ ఇది వచ్చేసి స్కర్ట్. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్, అసలు చాలా బాగుంది. అండ్ అలాగే ఇది కూడా సమ్ మునగాకు పౌడర్. మేము ఎప్పుడూ మాకు ఇంట్లో చెట్లు ఉన్నాయి, మునగ చెట్లు. సో ఇంట్లోనే పౌడర్ చేసి మంచిగా చేసి పంపిస్తారు. మేము అన్ని దోశల్లోకైనా ఏదైనా అన్నంలోకైనా ఎప్పుడైనా కర్రీస్ చేసుకున్నప్పుడు అన్నింటికి యూజ్ చేస్తాము. Wow, thank you so much Aru baby. So ఆ పౌడర్స్ అవన్నీ కూడా ఉన్నాయి, చూద్దాం ఆ పౌడర్స్ అన్నీ ఎలా ఉన్నాయి అనేది నెక్స్ట్ దాంట్లో. అండ్ అలాగే ఇవి క్లియర్గా నేను తర్వాత చూపిస్తా. ఇవి చూడండి బుట్టలు, ఈ పార్సల్లోనే వేసి పంపించారు. ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయి కదా. ఒకసారి ఆఫ్ చేయారు బేబీ అది. సో ఇప్పుడు ఈ బాక్స్ ఓపెన్ చేద్దాం. ఈ బాక్స్లో ఇలా నెక్ సెట్ అండి, నెక్ సెట్ పంపించారు. ఇది కూడా చాలా చాలా బాగుంది. వీటికి ఇయర్ రింగ్స్ వచ్చాయి. అండ్ అలాగే ఇలా చూసారా, అండ్ అలాగే ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ ఇవి శారీస్ మీదకి స్కర్ట్స్. ఆరు బేబీ ఇది నీకు అనుకుంటారు బేబీ బాక్స్, స్టీల్ బాక్స్.
Hey, water bottle are baby,
ఎవరు?
వాటర్ బాటిల్ పంపించారు ఒకటి.
ఎవరికి?
నాకు, నాకా నీకా?
నీకు. I think నాకు.
I think Neeka. Okay. And మీకు ఏంటంటే ఈ పార్సల్ చాలా అసలు 2 months అంటే చాలా ఎక్కువ టైం తీసుకుంది మాకు. అసలు పార్సల్ కొంతమంది నేను ఎప్పుడు రెగ్యులర్గా ఇన్స్టాలో ఫాలో అవుతూ కొంతమందిని చూస్తూ ఉండేదాన్ని. వాళ్ళ పార్సల్స్ కొందరు మెసేజెస్ పెడతారు కదా వీడియోస్, మా పార్సల్ వచ్చింది, మేము మనీ కట్టాల్సి వచ్చింది, మేము ఇంత కట్టాము, $300 $400 కట్టాల్సి వచ్చింది అనేసి. అవి చూసినప్పుడల్లా నాకు భయం వేసేది, అసలు ఇంత ఖర్చు పెట్టి పార్సల్ తెప్పించుకుంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ దానికంటే డబ్బులు కట్టడం ఏంటి అనేసి. అలా నేను జరగారు బేబీ అలా చెయ్యొద్దు. సో అలా కొంతమంది ఏంటంటే పార్సల్స్ ఫుడ్ ఐటమ్స్ ఏవైనా ఉంటే వాళ్ళు కస్టమ్స్లోనే ట్రాష్ చేసేస్తున్నారు అనేసి విన్నాము. ఫుడ్ ఐటమ్స్ చేసినా పర్లేదు, ఈ బట్టలు ఇవన్నీ చేస్తారా అనేది అదొక టెన్షన్.
Pretty.
ఎందుకంటే బట్టలతో కలిపే ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయి కాబట్టి ఆ టెన్షన్ ఉండేది చాలా, అసలు ఏంటి ఏం చేద్దాం అనేసి.
Play.
వావ్, ఇది శారీ అండి. ఈ శారీ చూడండి. ఈ శారీ డీటెయిల్స్ నాకు ఏవి తెలీదు, నేను మీకు సెపరేట్ వీడియో పెడతాను వీటన్నింటికి. చూడండి ఇది ఎంత బాగుందో కలర్. అండ్ అలాగే దీనికి బ్లౌజ్ సింపుల్గా. అండ్ ఇప్పుడు శారీస్ చాలా పంపించారు మా అమ్మ వాళ్ళు, అలాగే అక్క వాళ్ళు అందరు పంపించారు. ఈ శారీ చూడండి అసలు ఎంత బాగుందో కలర్, మంచి ఆరెంజ్ కలర్. ఆరెంజ్ కలర్వి నాకు తెలిసి 2 శారీస్ వచ్చి ఉంటాయి. అండ్ దీనికి బ్లౌజ్ ఇదండి. అండ్ ఇంకొకటి నా ఫేవరెట్ గ్రీన్. అండ్ గ్రీన్కి blouse వచ్చేసి ఆర్బీబీ వెయిట్ ఇదండి.
Rough, rough, rough! Rough! Can I watch TV?
తర్వాత షేర్ చేస్తాను ఇవన్నీ నేను.
Can I watch on TV?
So అలాగే నేను త్రిఫలా చూర్ణం తాగుతున్నాను. సో అది ఇక్కడ కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుందనేసి ఇండియా నుండి తెప్పించుకున్నాను.
Come baby, I put a pillow in here.
ఆర్బీబీ Caesar ఏది ఇవ్వు.
నేను అక్కడ పెట్టాను. Orange, rainbow, blue.
Blue are baby, blue colour ఇది.
అండ్ ఇంకొక శారీ వచ్చేసి ఇది. దీనికి ఒక స్టోరీ ఉంది యాక్చువల్గా. దీనికి బ్లౌజ్ లేదా? ఓకే చూద్దాం. సో ఇది శారీ వచ్చేసి చూసారా ఎంత ముడతలు పడిపోయిందో. ఇది ఇలా ప్లెయిన్గా శారీ తీసుకొని ఇలా బూటీస్ వేయించారు. మా అమ్మ వేయించి పంపించారు. ఇది గుంటూరులోనే తెలిసిన వాళ్ళ షాప్లో ఇలా వేయించారనమాట. శారీ మొత్తం కూడా ఇలా బూటీస్ వస్తాయి. ప్లెయిన్ శారీకి ఇలా వేయించారు. దీని మీద బ్లౌజ్ తెలీదు, చూద్దాం బ్లౌజ్ ఏంటనేది. అండ్ ఇది వచ్చేసి నేను ఇన్స్టాలో తీసుకున్నానండి, ఒక ఆన్లైన్ పేజ్లో. నేను వీటి డీటెయిల్స్ ఇస్తాను, ఎక్కడ తీసుకున్నాను ఏంటి అనేది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నేను నెక్స్ట్ వీడియోస్లో క్లియర్గా షేర్ చేస్తాను కదా, అప్పుడు చూపిస్తాను. అండ్ సో ఇది వచ్చేసి రాయల్ బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి సమ్ ఏదో పట్టు శారీ. ఇది కూడా మా అమ్మనే గుంటూరులో తీసుకొని నాకు పంపించారు. ఎలా ఉందనేది చెప్పండి. వాటి బ్లౌజెస్ అన్నీ నేను తర్వాత చూపిస్తానండి. ఈ టైంలో దొరకట్లేదు ఎక్కడ ఏమున్నాయి అనేది. అండ్ అలాగే ఇది చూద్దాం ఏంటో.
Hey, how did? Oh, I pressed it.
ఇది వచ్చేసి నేను తీసుకున్నానండి. నాకు చాలా బాగా నచ్చి ఈ కలర్ తీసుకున్నాను. సో ఇండియాకి పంపించానమాట. సో ఇది కూడా ఒక శారీ అండి. ఇది మా అమ్మ వాళ్ళు ఏదో సమ్ టూర్ వెళ్ళారు, ఎక్కడికో రీసెంట్గా వెళ్ళారండి. అప్పుడు వెళ్ళినప్పుడు మా అక్కను మా అమ్మ ఇద్దరు కలిసి తీసుకొచ్చారు ఈ శారీస్ అన్నీ. నాకు ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయి అండి. కొన్ని ఇక్కడ పెట్టాను. అన్ని శారీస్ అన్నీ కూడా ఏంటంటే ముడతలు పడిపోయాయి, ఇలా చాలా ముడతలు వచ్చేసాయి. సో తర్వాత నేను సెట్ చేసుకోవాలి. అండ్ అలాగే ఇవి వచ్చేసి దీపారాధన ఒత్తులండి. నాకు ఇక్కడ మా అక్క వాళ్ళు చెప్తూ ఉంటారనమాట, లైక్ ఒత్తులు ఎన్ని వేసుకోవాలి ఏంటి అనేది. నాకు అది చేసుకోవడం రాకపోవడం వల్ల వాళ్ళు ఇలా విజయవాడలో ఇవి తీసుకొని పంపించారు. లైక్ 3 ఒత్తులు చేయడం, మనము సెపరేట్గా 3 ఒత్తులు చేసి మళ్ళీ కలిపి దీపారాధన కుందుల్లో పెట్టడం కంటే ఇలా డైరెక్ట్గా పెట్టేసుకోవచ్చు అనేసి ఇలాంటి ఒత్తులు పంపించారు నాకు ఇవి. అండ్ అలాగే కొన్ని పచ్చళ్ళు కూడా ఉన్నాయండి, చూడాలి అన్నీ ఎలా ఉన్నాయో. అండ్ ఇది లాస్ట్ అండి, అమ్మ ప్రేమ. అమ్మ ప్రేమ ఇలా పంపించింది.
ఇవన్నీ ఏంటంటే ఇది మన సున్నుండలు. లాస్ట్ టైం కూడా మా అత్తయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు ఇలాగే ఒక బాక్స్లో పెట్టి పంపించారు. ఆ బాక్స్ ఇంకా ఉంది నా దగ్గర. ఇప్పుడు కూడా మేము తింటామేమో అంటే parcel రాగానే కొంచెం పౌడర్ కూడా పంపించినట్టున్నారు, సున్నుండల పౌడరు. ఇదేంటంటే కొన్ని చేసి పంపించారు, మేము రాగానే మంచిగా తినొచ్చు కదా, పాపం పిల్లలు ఎదురు చూస్తూ ఉంటారు అనేసి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం ఇది. సో చూడండి,
Yeah.
నాకైతే బాగానే అనిపిస్తున్నాయి, అంటే అంత పాడవ్వలేదు అనిపిస్తుంది 2 months అయినా. But
Ah. I really like it.
ఆర్బీ ఒక్క నిమిషం నాన్నని అడిగి తినాలి, ఇది పాడైందో లేదో మనకి ఇంకా తెలియట్లేదు. సో ఆరు బేబీ పాపం తినడానికి వచ్చాడు చూడగానే. ఒకసారి నాన్న అడిగి తిందాం, ఓకేనా? నాన్నని పైకి వెళ్ళి చూపించి వస్తాను నేను తర్వాత.
What can I eat now?
I will tell you. So ఇదండి parcel. సో మీ అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. మా parcel అయితే లేట్ అయింది, కానీ ఓన్లీ ఏంటంటే బట్టలు అలాంటివి ఏమన్నా ఉంటే అవి ఇమీడియట్గా వచ్చేస్తాయి మనకి. కస్టమ్స్ దగ్గర ఏమంత ఓన్లీ ఫుడ్ ఉంటేనే మనకు అక్కడ చాలాసేపు చాలా రోజులు అక్కడ వెయిట్ చేస్తూ ఉంటుంది అనమాట. ఫుడ్ లేకపోతే మనకి ఇమీడియట్గా వచ్చేస్తాయి. ఓన్లీ క్లాత్స్, డ్రెస్సెస్ అనుకుంటే వచ్చేస్తాయి. సో మాది ఫుడ్ ఉంది కాబట్టి లేట్ అయింది. దట్టు అసలు లేట్ అవ్వదండి, మాది ఎందుకో అలా లేట్ అయింది. 2 months అంటే చాలా టూ మచ్. మాది ఫెడెక్స్ త్రూ వచ్చిందండి. యాక్చువల్గా ఫస్ట్ యూపీఎస్, తర్వాత ఏమైందంటే యూపీఎస్ మళ్ళీ అది వాళ్ళు ఏదో తీసుకోవట్లేదు, వాళ్ళు తీసుకురావట్లేదు అని చెప్పారు parcels. RBB don't touch it please. So UPS through వాళ్ళు తీసుకోవట్లేదు పార్సల్స్ అని ఆ టైంలో ఏదో సమ్ వచ్చేసిందనమాట. సో అలా అనేసి మళ్ళీ ఫెడెక్స్కి షిఫ్ట్ అయ్యాము. ఫెడెక్స్కి అసలు 3 డేస్లో యూఎస్ వచ్చేసింది. 3 డేస్ తర్వాత మళ్ళీ 2 వీక్స్ వెయిట్ చేసింది కస్టమ్స్ దగ్గర. సో అలా అన్నీ కలిపి ఒక 2 months time తీసుకుందండి ఈ parcel రావడానికి. సో నేను లాస్ట్లో చూపిస్తాను మీకు ఫుడ్ ఉందా, కరెక్ట్గానే ఉందా, ఏమైనా పాడైందా అనేది. చూస్తూ ఉండండి. బాయ్ అండి. I hope మీ అందరికీ ఇది హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. స్నాక్స్ అయితే అన్నీ ఓపెన్ చేసామండి. మాకైతే స్మెల్ ఏం రాలేదు, కొన్ని కొన్ని అయితే స్మెల్ ఉన్నాయి. లైక్ ఒక 2 months ఒకటే ప్యాకెట్లో అలా స్టోర్ చేసి ఉండటం వల్ల పాడైతాయి కదా, ఒక రకమైన స్మెల్ వస్తాయి. సో అలా ఉన్నవైతే పడేసాము. But most of the items అయితే అన్నీ కూడా బాగానే ఉన్నాయి, కొన్ని కొన్ని పడేసాము, మిగతావన్నీ ఫ్రిడ్జ్లో పెట్టేసామన్నమాట. అండ్ అలాగే మేమైతే ప్యాకేజ్ రిసీవ్ చేసుకునేటప్పుడు, రిసీవ్ చేసుకునే ముందు మేమైతే $1 కూడా కట్టలేదండి. మేమైతే డబ్బులు ఏమీ కట్టలేదు. కొంతమంది కామెంట్స్ అంటే కొన్ని వీడియోస్ చూశాను నేను, లైక్ కొన్ని డబ్బులు కట్టాల్సి వస్తుంది, $300-400 కట్టాము మేము ప్యాకేజ్ రిసీవ్ చేసుకునే ముందు అనేసి. మేమైతే ఏమీ కట్టలేదండి డబ్బులు. జస్ట్ ప్యాకేజ్ అయితే ఒక ప్రియర్ నోటీస్ ఫామ్ అనేది అయితే సబ్మిట్ చేసాము కస్టమ్స్కి.
before they release our parcel. So అంతే అండి. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you for watching అండి. Bye bye, take care.